మరి కమిట్మెంట్ ఓకేనా? కమిట్మెంట్ ఓకే అంటే అగ్రిమెంట్ చేసేసుకుందాం, ఒక టెన్ మినిట్స్ కాల్ మూసుకుంటే ఆఫర్స్ మీ కాల్ దగ్గరికి వస్తాయి కదా, దానికేముంది అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ కానీ ఇండస్ట్రీలో రకరకాల ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి విన్నా నేను. సో అలాంటిది ఏమైనా మీరు ఎప్పుడైనా చూసారు? అవునా చేయాలి
నాకు తెలుసు అసలు ఇంట్రెస్ట్ అంటే ఇంతే అనుకుంటున్నా.
అంటే ఎలా ఓపెన్గా చెప్పండి, పర్లేదు.
ఓపెన్ అంటే వాళ్ళు కమిట్మెంట్ అడుగుతారని నేను చాలా ఆఫర్స్ వచ్చాయి ఇప్పటి వరకు నాకు వచ్చాయి. ఒక సిక్స్ మంత్స్ అవుతుంది ఆఫర్స్ వస్తున్నాయి. వాళ్ళు కమిట్మెంట్ అనేసరికి నాకు నచ్చక నేను స్టాప్ అయిపోయి ఆ నెంబర్లు బ్లాక్ చేసేసి పక్కన పెట్టేసేదాన్ని. కమిట్మెంట్ నచ్చక.
ఓకే
ఇలాంటి కమిట్మెంట్ లేకుండా మనల్ని మన టాలెంట్ని చూసి ఎవరైనా ఇయ్యకపోరా, అలాంటి ఆఫర్స్ రావా అని ఎదురు చూస్తూనే ఉన్నా ఇప్పటి వరకు.
ఓకే
బట్ ఇంట్రెస్ట్ అంటేనే కమిట్మెంట్ అని అర్థమైపోతుంది.
ఏదైనా ఒక సిచ్యువేషన్ చెప్తారా అంటే మీకు జరిగింది?
అంటే చాలా ఆఫర్స్ వచ్చాయి నాకు. కో డైరెక్టర్ వాళ్ళు ఇన్స్టా రీలు చూసి అమ్మాయి చూడడానికి బాగుంది, యాక్టింగ్ చేసిందని మెసేజ్లు వస్తాయి కదా నార్మల్గా మనకి.
అవును అవును.
సో నేను ఎవరు ఇండస్ట్రీ తరపున అంటున్నారని ప్రొఫైల్ ఓపెన్ చేసి చూస్తా ఫస్ట్ ఆఫ్ ఆల్. అది ఎస్ are no fake అని నేను ఐడియా చేసుకుని ఇది ఓకే జెన్యున్ గానే ఉంది, వీళ్ళు డైరెక్టర్ నమ్మొచ్చని కాల్ మాట్లాడేదాన్ని. సో ఈ క్యారెక్టర్ ఉంది, ఆ క్యారెక్టర్ ఉంది, ఓకే అన్ని విధులుగా ఇప్పిస్తాం, కానీ మరి కమిట్మెంట్ ఓకేనా? కమిట్మెంట్ ఓకే అంటే అగ్రిమెంట్ చేసేసుకుందాం, అడ్వాన్స్ ఇస్తామని ఇంకా బరాబర్ ఓపెన్ గా మాట్లాడేసేవాళ్ళు. అయ్యో అదేంటి సార్ అంత మాట అన్నారంటే, అలా ఏముండదు, ఇండస్ట్రీ అంటేనే ఇంత, అబ్బాయిలు డబ్బులు డబ్బులు పెట్టాలి, కష్టపడాలి, మీకేముంటది పది నిమిషాలే కదా, ఒక టెన్ మినిట్స్ కాల్ మూసుకుంటే ఆఫర్స్ మీ కాల్ దగ్గరికి వస్తాయి కదా, దానికేముంది అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ అంత ఓపెన్ గానా?
అంత ఓపెన్గా అడిగారు నాకు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వరకు. అమ్మో ఇంట్రెస్ట్ అంటేనే ఎంత, సర్లే చూద్దాం, ఒకవేళ దేవుడు రాసి పెట్టుంటే వస్తావేమో మంచి ఆఫర్స్, ఎదురు చూద్దామని అవన్నీ ఇంకా లైట్ తీసుకున్నా.
ఓకే ఓకే
ఇప్పుడిప్పుడు ఇంకా తెలుస్తుంది అవే ఉంటాయని.
ఓకే యాక్టింగ్ చేయాలి అని అంటే ఎందులో బాగా ఇష్టం? మూవీసా, వెబ్ సిరీసా, సీరియల్సా? దేంట్లో చేయడం బాగా ఇంట్రెస్ట్?
మూవీస్ Movies నేను కంపెనీ ఆర్టిస్ట్గా చేశానబ్బా అల్లరి నరేష్ మూవీలో ఒక కోర్టు సీన్లో ఒక ఆర్టిస్టుతో పాటు యాక్టర్ హరితేజ, అఫ్సా ఖాన్, హర్యానా, మేమందరం ఒకటే ఫస్ట్లో రోల్లో ఉన్నాం.
Movies movies.
జస్ట్ నేను స్క్రీన్ మీద కనిపించాను అంతే, డైలాగ్ వర్షన్ లేదు.
Dialogues ఏం లేవు.
కానీ నేను కోరుకునేది నేను డైలాగ్ చెప్పాలి, సినిమాలో కనిపించాలి, లీడ్ రోల్ కావాలని కోరుకుంటున్నా. సో చేయగలుగుతాననే నమ్మకం కూడా ఉంది, ధైర్యంగా.
ఓకే, సపోర్ట్ ఎలా ఉంటుంది ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి?
బాగున్నాడు, మా బావ సపోర్ట్ చేస్తున్నాడు, ప్రాబ్లం లేదు.
సో ప్రాబ్లం లేదు. అంటే ఇప్పుడు ఇండస్ట్రీ అన్నప్పుడు కొన్ని కొన్ని క్యారెక్టర్లు వస్తూ ఉంటాయి, లైక్ రొమాంటిక్ వస్తుంది అండ్ కొంచెం ఎక్స్పోజ్ చేయాల్సి ఉంటుంది సీన్కి సంబంధించి, లైక్ అక్కడ అది పర్టికులర్గా నీడ్ ఉంటుంది అని చెప్పేసి అడుగుతుంటారు కదా, అలాంటిది చేసేటప్పుడు ఆయనకు ఓకేనా?
ఎస్ అవును, ఓకే, నేను అది కూడా అడిగేసా. అది జస్ట్ యాక్టింగ్ మాత్రమే కదా, నువ్వంటే ఏంటో నాకు తెలుసు, నువ్వేదన్నా నేను కాదన్ను, నేను సపోర్ట్ చేస్తా, ఏ క్యారెక్టర్ అయినా. అలా అని ఇది ఐటమ్ సాంగ్స్, వల్గర్గా బట్టలు వేసుకోవడం అలాంటివి కాకుండా ఇలాంటివి. ఇప్పుడు నేను ఒకడికి భార్యగా నటించిన ఒక చిన్న సీన్ వస్తుంది, చెయ్యాలి తప్పదు. సో అలా దానికి సపోర్ట్ చేస్తాడు అతను, సో ప్రాబ్లం లేదు.
కొన్ని వాళ్ళ ఇంట్లో ఏం ప్రాబ్లం ఉండదు అంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా నువ్వు ఇలా ఇండస్ట్రీలో చేస్తున్నావు అని.
ఆ వాళ్ళకి తెలుసు ఇలా చేస్తుంది తనని, ఏం అనట్లేదు, సపోర్ట్ చేస్తున్నారు,
సో ప్రాబ్లం అయితే లేదు, అక్కడి నుంచి ప్రాబ్లం లేదు, ఎక్కడ ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. లేదు.
ప్రాబ్లం వల్ల వచ్చింది ఇన్స్టాగ్రామ్లో మాత్రమేనా?
ఇన్స్టాగ్రామ్ ఎందుకు ప్రాబ్లం? వాళ్ళని ట్రోల్ వేస్తున్నానా?
ఇప్పుడు మీకు వర్స్ట్గా వచ్చిన ఒక కామెంట్ ఏంటి అంటే బాగా
అసలు నేను కామెంట్ చూసుకున్నబ్బా, ఒక్కటేసారి వంద కామెంట్లు, వంద లైక్లు, వంద ఫాలోవర్స్. నేను ఇన్స్టా ఓపెన్ చేసిన ప్రతిసారి హండ్రెడ్ హండ్రెడ్ హండ్రెడ్, అందులో అవన్నీ చదవను. ఫస్ట్ ఏవైతే వస్తాయి స్టార్టింగ్ లో అవి చూసి వదిలేస్తా. పర్టికులర్ గా నాకు ఏ వచ్చాయి కామెంట్లని చూడను, దాంట్లో ప్లస్ are minus అన్నీ ఉన్నాయి, నేను పెద్దగా పట్టించుకోను, రెండింటిని తీసుకుంటా.
ఇంతమందిని ట్రోల్ చేశారు కదా, ఎవరైనా కాల్ చేసి కానీ మెసేజ్ చేసి కానీ తిట్టడము లేకపోతే బెదిరించడము ఇలాంటివి ఏమైనా జరిగాయి?
బెదిరించలేదు, నీకేం అవసరం, మా రీల్స్ మా ఇష్టం, మేము ఎలా అయినా చేసుకుంటామని చాలా మంది నాకు మెసేజ్ చేశారు. జస్ట్ నేను చూస్తా, రిక్వెస్ట్ ఓపెన్ చేసి రిప్లై ఇవ్వను, నవ్వుకొని వదిలేస్తా అంతే. కానీ రమ్యతో ఒకసారి కాల్ మాట్లాడా. తను అంటే నాకు రమ్య తన మంచిదని తన పరంగా నాకు తెలియలేదు. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసి తన క్యారెక్టర్ ఏంటో, తను ఎంత మంచిదని నా ఫ్రెండ్ ఒక అమ్మాయి, మా అన్న ఒకడు చెప్తే అప్పుడు ఈ అమ్మాయి ఎంత మంచిదా, నేనే అనవసరంగా చేశానని ఒకసారి తనతో మాట్లాడాలని నార్మల్గా మాట్లాడా. తన ప్రాబ్లం ఏంటో చెప్పింది. సో తను చెప్పేది కరెక్టే, కానీ నువ్వు అందరినీ అనడం కరెక్ట్ కాదమ్మా, కొద్దిగా తగ్గించుకో, నీ పేరెంట్స్ కూడా చూస్తారు కదా తప్పు అంటే, సరే అక్క నాంది అంతే. కానీ రమ్య చాలా మంచిది.
ఓకే, మీరు సాంప్రదాయంగా పద్ధతిగా అలాంటి క్యారెక్టర్స్ కావాలి, అలాంటిది వస్తే చేస్తా అని చెప్తున్నారు కదా.
ఆ చేస్తా.
మీరు చేసే రీల్స్లో మీరు రాంగ్ అనే మాట్లాడుతున్నారు, అంటే రాంగ్ మీన్స్ బూతులు మాట్లాడుతున్నారు. ఎవరైతే బూతులు చేస్తున్నారో వాళ్ళ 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 గురించి బూతులు మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి బూతులు మాట్లాడుతున్నారు.
ఎస్,
సో బూతులు మాట్లాడుతున్నప్పుడు మీ క్యారెక్టర్ కూడా అలాగే వస్తాయి కదా, అప్పుడు ఏంటి పరిస్థితి?
అంటే జనాలు చూసే వాళ్ళకి తెలియట్లేదా? సరే ఇప్పుడు నువ్వైనా సరే ఆ బూతులు వచ్చేటప్పుడు నీకు కోపం రావట్లేదా? నేను ఒక అమ్మాయిని, ఎక్స్పోజింగ్ చేసేవాళ్ళు, బూతులు మాట్లాడే వాళ్ళు, వాళ్ళు అమ్మాయిలే. అది చూసినప్పుడు నాకు కోపం వస్తుంది ఆటోమేటిక్ గా, నేను కోపంలో తిడుతున్నా,
అవును భయ్, కొంతమంది సి కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చదు. ఇప్పుడు నాకు నచ్చదు, నేను స్కిప్ చేస్తా, ఇంకోటి నచ్చింది అది చూస్తా, ఆ రకంగా వెళ్ళిపోతాను కదా. ఎవరిష్టం వాళ్ళది, నీకేంటి?
అప్పుడు నాకు ట్రోల్ చేయాలనిపిస్తుంది, అది నా ఇష్టం, మరి మీకేంటి?
మమ్మల్ని నువ్వు ఎందుకు చేస్తావు భయ్?
నాకు వాళ్ళు చేసేది నచ్చట్లేదబ్బా, అమ్మాయిలు అయ్యండి అలా చేయడం కరెక్ట్ కాదు.
ఆహా, నేనే ఓకే, అమ్మాయిల గురించి వదిలేసే.
అబ్బాయిలు ఏమంటున్నారు, అసలు ఇన్స్టా ఓపెన్ చేయాలంటేనే భయం వేస్తుంది. ఏవేవో యాప్ల్లో ఉండాల్సినవన్నీ ఇప్పుడు ఇన్స్టాలోనే ఎంటర్టైన్మెంట్.
ఏవేవో యాప్లు అంటే ఒకటని చెప్పండి పర్లేదు.
క్రోమ్ కోసం చెప్తున్నారా? అరే మేము చదువుకున్నాం, ఆ మాత్రం తెలీదా కదా.
Yeah okay.
సో ఆ ఐడియా బట్టి చెప్తున్నా. అంటే మెసేజ్లు చేస్తుంటారు అబ్బాయిలు, ఎక్కడెక్కడో ఉండాల్సినవన్నీ ఇన్స్టాగ్రామ్ లోనే ఇప్పుడు ఉన్నాయి, ఏ యాప్లు కూడా అవసరం లేదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ మేడం. మీరు చేయరు, చేసిన వాళ్ళకి చేయనివ్వట్లేదు కొంతమంది కామెంట్స్.
So క్రో సో మీకు తెలుసు కదా క్రోమ్లో ఉండాల్సినవి ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయని చెప్పి చెప్తున్నారు పూజ.
మరీ అంత ఐడియా లేకుండా అయితే లేం కదా, మాకు ఎంతో చదువుకున్నాం.
లేదు లేదు, యాక్చువల్లీ నేను వాడేది ఎయిర్టెల్. ఓకే,
జోక్ కాదు కానీ మినిమం నాలెడ్జ్ ఉంటది కదా, ఇది అది అని. చదువుకోకుండా అయితే ఎవరు లేరు కదా, సో అందుకంటున్నా.
అవును. అండ్ విజు గౌడ్ అండ్ చందు బ్రోతో ఒక ఇంటర్వ్యూ చేశారు మీరు, చూసాను అది. కొంచెం అటు ఇటుగా తిప్పేశారు, బాగానే ఉండింది. ఎలా అనిపించింది ఆ ఇంటర్వ్యూ చేసినప్పుడు?
వాళ్ళు ట్రోలింగ్ కోసం అడగకుండా వాళ్ళు నా మీద వేసుకున్నారు, మొత్తం ట్రోలింగ్ నా మీదే పడిందాడ, కౌంటర్లు వేసుకున్నారు, కామెడీ చేసేసారు మొత్తం.
ఎలా అనిపించింది ఆ ఇంటర్వ్యూ?
ఏ ఫన్నీ చూడడానికి బాగుంది కానీ నేను ఏదో అనుకుని వెళ్తే అక్కడ ఏదో జరిగిపోయింది. ఇంకొకటి నేను ఫీల్ అయ్యే పాయింట్ ఏంటంటే పెద్ద ఛానల్లో పెట్టలేదు విద్యు దాన్ని, మరి చిన్న ఛానల్లో పెడితే నేను చాలా ఫీల్ అయ్యా. ఏమో విద్యు పెద్ద ఛానల్ కదా కొంచెమైనా రీచ్కి వెళ్తాదేమో పెట్టరా అని అంటే వాడు చిన్న ఛానల్లో పెట్టాడు.
ఓకే, అదేంటి ఇప్పుడు నేను నేను అనుకున్నది ఒకటి, చేసింది ఇంకో ఇంటర్వ్యూ చేశారు, నన్ను ట్రోల్ చేశారని చెప్పి చెప్పావు కదా, అంటే నీకు నచ్చినట్టే కదా వీడియో.
ఇప్పుడు నేను ట్రోల్ చే నా నచ్చలేదు నాకు.
వీడియో నీకు నచ్చిందా నచ్చలేదా? నీకు నచ్చలేదు, మరి నచ్చని దాన్ని పెద్ద ఛానల్ పెట్టమని ఎందుకు అడుగుతున్నావు?
నేను తర్వాత నేను ఏమనుకున్నా, విద్యు వాళ్ళు పెద్ద ఛానల్ కదా, సో నేను ట్రోలింగ్ చేస్తున్నాను, ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తారేమో అడుగుతారేమో, కొద్దిగా ఇంకా ఫేమ్లోకి రావచ్చు అని నేనని వెళ్ళా. అది రిలీజ్ చేసిన తర్వాత చూసా, అరే అదేంటి నేను ట్రోలర్ అని తీసుకెళ్ళి వీళ్ళు ఫుల్ కామెడీ చేసుకున్నారు, అక్కడ కామెడీయే కనిపిస్తుంది చూడడానికి ఫన్నీగా.
సో ఇక్కడ నాకేమనిపిస్తుంది అంటే పూజ ఫేమ్ అవ్వడం కోసం ఏం చేయడానికైనా రెడీ.
ఏం చేయడం అంటే ఏం చేస్తాను నేను, నేను చేసే దాంట్లో కూడా మంచిగా కనిపిస్తుంది కదా.
నిన్ను ట్రోల్ చేసినా పర్లేదు, వేరే వాళ్ళనైనా ట్రోల్ చేస్తావు, ఏం చేసైనా సరే పూజ అనే అమ్మాయి ఫేమ్ అవ్వాలి అంతే.
ఫేమ్ అంటే ఇప్పుడు వాళ్ళు చేసేది తప్పే కదా, హండ్రెడ్ పర్సెంట్ తప్పా కాదా నువ్వు చెప్పు, నీకు తప్పు అనిపించట్లే?
ఎవరు చేసేది? సి ఇక్కడ నువ్వు సి ఇక్కడ నువ్వే చెప్పావు ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటున్నారు కదా, నేను వాళ్ళని ట్రోల్ చేస్తున్నా అని చెప్పి.
నేను నేను ట్రోల్ చేస్తున్నా, ట్రోల్ వల్ల ఫేమ్ వా
వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేసుకుంటున్నారు, అది నాకెందుకు తప్పు అనిపిస్తుంది? ఏమైనా ఆఫర్స్ వచ్చాయి ఈ మధ్యలో ఏమన్నా?
ఉన్నాయి. ఒక ఆఫర్ వచ్చింది, కానిస్టేబుల్ రోల్ ఒకటి వచ్చింది, వైజాగ్లో షూట్ ఉంది ట్వంటీ ఫైవ్కి. సో అందులో ఓకే అయింది.
ఎవరన్నా ట్రై చేస్తున్నారా?
అది మనం ఆలోచించే దాన్ని బట్టి ఉంటుంది. ఎవరైనా ట్రై చేస్తున్నారంటే ఎవరైనా లవ్ చేయడానికి ఉన్నారా, ఎవరైనా ప్రపోజ్ చేస్తున్నారా నీకు, అలాంటివి అడుగుతున్నావేమో అని.
ఎవరన్నా ఫ్లర్ట్ చేస్తున్నారా? చేయచ్చా అంటే ఎవరైనా సరే?
నేను ఒప్పుకోను అసలు. మా బావ ఉన్నాడు కదా, సో ఏదైనా తనతోనే.
ఎందుకనే?